రంబులు కొన్ని కోయబడినట్లు అందుండి సాగు దవిష్టంబుగ బాబు కానడలా చక్కింపోదము సత్యకీర్తి ఈ చంత అయ్యదే. అయ్యదా నీ వారపుటాకు తుంబడము తీయంబైనా నత్తావియో. ఆ ఆ ఆ ఆ సత్యకీర్తి, ఇది ఒక పుణ్యాశ్రమము. ఇందు వేట కడంగరాదు. ఎరుకలను దూరముగా పోయి వేటాడమనము. అలాగనే రథములు భద్రపరిచి చంద్రమతి లోహితాస్యులు ఎంత దూరంలో ఉన్నారో చూడుము నాయన.
ఆయుష్మంతుడా, వారిటే వచ్చుతున్నారు.
దేవి.
నాథ.
మనం ఇప్పుడున్న స్థలం ఒక పుణ్యాశ్రమం దేవి.
నాథ.
దేవి.
ఇచ్చటి మునులు మనకు సందర్శనీయులు. ఈ ఆశ్రమం ఎవరిదో కదా స్వామి? నాథ, ఈ ఆశ్రమము ఎంత చూడముచ్చటగా ఉన్నది. వ్యాఘ్ర కిశోరముల్ వన మృగంబుల తోడా. నాథ.
దేవి.
వ్యాఘ్ర కిశోరముల్ వన మృగంబుల తోడా గుమిగూడి ఇచట వైరములు మానే. సింగంబు కొదములు చిరుత ఏనుగుల తోడా చెలగాడు ఈ చోట చెలిమి మీరా. నాథ. వేట కుక్కలను కుందేటి పిల్లలను చేరి విహరించి ఈ చోట వెరపులేశ. నాథ. పావురంబులు పావురంబులు చేతు పక్షులు వెను వెంట నెగయుచున్నవి మింక పొదలు వీడి. నాథ. అఖిల ప్రాణులు ఇచట సఖ్యంబు నెరబి కలసి అన్యోన్య రాగ సంగతుల తోడా. ఏ తపోధన మహిమయో ఎరుగజాల. శాంతిను దయించు నాథా. ఈ వనాశ్రమంబు మనకు ఆ ఆ ఆ ఆ
దేవి, విశ్వామిత్ర నామ శ్రవణ మాత్రమున నీవిట్లు పెడితేవేమి దేవి?
నాథ, ప్రశాంతమైన ఈ ఆశ్రమమందునను నా మనము ఎలాగను ఉన్నది స్వామి.
దేవి, దేవి, నాకు అట్లే ఉన్నది, చిత్తం వేటకు కలవరపడుతున్నది దేవి.
ఘోరమైన వేట గడ్డమ్ము నిర్వహించితే సహజ కన్నాయత్తంబగు మీ చిత్తంబునకట్లున్నది. అంతకన్నా మరేమీ లేదు.
దేవి, సర్వాంగములకు నువ్వు ఉచిత శ్రమ కల్పించడం చేసి కాబోలు దేవి, నేడు నాకు పగలు కూడా నిద్ర వచ్చుచున్నది.
అలాగేనా?
దేవి
ఈ క్రమావి గున్న నీడ చిగురుటాకు సంజ నేర్పరచదా.
ప్రేయసి,
నాయంక తలంబు తలగడగా అమర్చుకొని ఇంచకసేపు సుఖనిద్ర పొందందగును స్వామి.
పగటి వేళ నిద్రకేర్పడింది కాదు, మరియు నువ్వు నిద్ర స్మరణకు వచ్చిన దేవి. నిన్నటి రోజు అపరయామమును నేను ఒక దుస్వప్నముని కంటిని దేవి.
దుస్వప్నమా? అది ఎట్టిదో కదా స్వామి?
అది ఎట్టిదనినా నేను నిజమంత్రి పురోహిత విద్వజ్జనంబులతో పేరోలు గంబుండ అతి మాత్ర తేజో విరాజు యొక్క మునిరాజు కనుకనుల అగ్ని కనుము మూయిచుండ సమీపించి
పేరుల గంబుండ సమీపించి
అకారణంబుగా ఉన్నతమైన సింహాసనము నిన్ను నేలం పడద్రోసి
పరమేశ్వర,
మన రాజ్య సర్వస్వమును గ్రహించి మనలను కట్టుబట్టలతో నట్టడవులకు పారదోలగా అందు పడరాని పాటలు పడుచుంటే దేవి, ఇంతలో మెలకువ కలిగినది.
ఎంతటి దుస్వప్నము ఇది!
దేవి.
ఎంతయు మనకు శుభమనే సూచించినట్లున్నది స్వామి. నాథ, నాకును అట్టికలియే వచ్చినది.
దేవాదేవి, మీకే అశుభములు రావు. నిన్నటి దినమున విశ్వామిత్రునికిచ్చిన ధనము అతడు తన వెంట తీసుకుని పోకుండా మన దగ్గర ఉంచినందుకు ఏదో చిత్తము కలవరించని నిద్రించిరి. అందుకే ఇట్టి కలలు వచ్చి ఉండవచ్చు. అందున మన ఆశ్రమములైన సంగీత పాఠకులు మన దగ్గర లేరే.
అర్ధజన కల్పభోజ రాజులకు బిడవుదా. జోహార్ జోహార్.
దేవి, కొంత తడవి అంగళ్ళ సంగీతం విన్న మా దేవి.
ఓ మతాంగన, మా మహారాజు గారు మెచ్చినట్లు నీ సంగీత కళాకౌశలం కూడా ప్రదర్శింపుడు.
ఆహా, చిత్తము రాజేంద్ర చిత్తము. భలే మంచి రాజా, హుషారైన రాజా, వాళ్ళు చూపుల చూచి మై మరచిపోయాను. భలే మంచి రాజా, హుషారైన రాజా, నీ వాళ్ళు చూపులు చూచి మై మరచిపోయాను. నీ వాళ్ళు చూపులు చూచి మై మరచిపోయాను. రారా రారా కౌగిలి చేరా రారా దొరా, ఈ రంగేలి ప్రాయం నీదేనురా. రారా కౌగిలి చేరా రారా దొరా, ఈ రంగేలి ప్రాయం నీదేనురా.
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని భావాలు జుమ్మన్నాయి. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని భావాలు జుమ్మన్నాయి. మనసందుకో ఈ వయసందుకో, మనసందుకో ఈ వయసందుకో, ఓ మగరాయుడా నీకు బిగువెందుకు, ఓ మగరాయుడా నీకు బిగువెందుకు, రారా కౌగిలి చేరా రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా. చలిగాలి వీచింది నీకోసమే, ఈ చెలి సైగ చేసింది నీకోసమే. చలిగాలి వీచింది నీకోసమే, ఈ చెలి సైగ చేసింది నీకోసమే. ఆటాడనా సయ్యాటాడనా, ఆటాడనా సయ్యాటాడనా, ఓ మగరాయుడా నీకు బిగువెందుకు, ఓ మగరాయుడా నీకు బిగువెందుకు, రారా కౌగిలి చేర రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా.
సత్యకీర్తి, ఈమె పాడుచున్న గీతికలో అర్థము నాకంత రుచింపు లేదు, కానీ
ప్రభు,
మోహన్.
ఈమె కంఠస్వరము మాత్రము వీణానాదంతో శాస్త్రప్రేమగునున్నది. ఈమెకి ముక్తాలహారము బహుకృతికిచ్చి పంపివేయము.
ఓ మతాంగన, మా మహారాజు గారు మెచ్చి ఇచ్చిన ఈ బహుకృతను కూడా పరిగ్రహింపుడు.
ఆహా. రాజేంద్ర, ఈ ముక్తాహారం వేటికి? ప్రౌఢిమా విచ్చమి వంటి ప్రభువు చూచి, ప్రౌఢిమా విజ్జమి వంటి ప్రభువు చూచి మెచ్చినటులైన 10 కోట్లు వచ్చినటులా రసికుడు కానవాకుమి రాజు మొదట కావలియుగాన పిద పరత్యమునకేమి.
సత్యకీర్తి, ఈమె పరివర్తన తెలియవచ్చినది.
ప్రభు,
ఇంక నీ మన ఆమెకు పంపివేయము.
మీకు ఇష్టమైన కావల పొమ్ము. తప్పులు మారిపో కలమ కాలం.
మొక్కలెక్కడి చెల్లు అక్కడే మొక్కవ తీసుకొల్లు. కొరమాలిని బీబయ్య గారి భర్త నా ఎక్కడ పోయిరావు చెనుడి. మరి వెట మాటలాడిన కప్పుల కంట కంట మలగా నరుకుతం మీద నాలుకల్.
అయ్యో రాజేంద్ర, మమ్మిట్ల అన్యాయముగా చంపించదువా? మా తండ్రి గారు విశ్వామిత్రుతో చెప్పి నీ ఉసురు నీ వంశం నా పేరు మాతాంగను కాదు.
నాథ, వీర విశ్వామిత్ర మహర్షి కూతులా అయినచో మాలతులు ఎట్లయిరో కదా స్వామి.
దేవి, ఏమో దేవి. దేవి, ఇదంతా ఇంద్రజాలమునేనున్నది. మనమేదో దుర్యోగముల కొరకు ఈ ఆశ్రమ ప్రాంతంలోకి చేరితము దేవి. సత్యకీర్తి, ప్రళయకాల ధారాధారు గర్జానుకారైన సింహనాదంబు విశ్వామిత్రుని కాక మరింకెవరిది?
ప్రభు, అట్లే కావచ్చును.
ఒరి హరిశ్చంద్ర, నీవు ఇప్పుడు ఎక్కడికి పోవుదువురా?
రక్షమం రక్షమం.
ఛీ పాపి, అడుగు పెట్టి మా ఆశ్రమంపే కాక మా పాదములను కూడా అంటుపరుచుతున్నాడు రా దుష్ట.
ఆహా, నేడు కదా నా ఆహా, నేడు కదా నా శిరస్సులకు తమాంగమున నామం. మహాత్మా, ధన్యుడనైతిని
<laughs>
ఓరి దుర్మదాంధ వైవస్వత కుల కళంక, ఏమిరా ఏమిరా నీ మాయా వినయ వచనంబులు? ఓరి దుర్వినయ శీల, ఇప్పుడు నీ దుశ్చారిత్రము వలన మా పాదములు మాత్రమే కాదురా, మా సర్వాంగములు నొచ్చుతూనే ఉన్నవి. ఓరి మాయావి, మా అంగీకారము లేక మా ఆశ్రమంబు ప్రవేశించుటకు నీకెవ్వరు అధికారం ఇచ్చిరో తొలుత చెప్పుము. నీ రాజాధికారము తపస్సులమైన మా ఎడ పనికి వచ్చునురా? ఒకవేళ పనికి వచ్చినను బలగర్వంబున తొంగుగానక ఇట నీ వారెల్లరూ చేరి మా లలితోద్యానలతా విధానముల ఎల్లంద్రుంచి కగ్గాలుగా ఫలవృక్షంబులు సంపడించి కుసుమ వ్రాతంబులన్ రాల్చి కావలులై మా హరిణార్భకంబుల వధింపంద్రోవ ఎట్లోచితో. ఇట్లా ఆశ్రమంబుల అపవిత్రమునొచ్చుటే కాక అర్ధిని అయి వచ్చిన నా కూతురుని వ్యర్థముగా పాడించి తుదకు వీరి నాలుకలు కోయిదిని బయలుదేరితివట. నీ తాత ముళ్ళు వారికి ఏమి కట్టి పెట్టితివని? ఓరి దుర్మతి, మున్నెవ్వరును రాజులు లేరా? వేటకు రారా? నీ మృగయా విహారమునకు మా వంటి జడదారుల ఆశ్రమంబులే కాని పనికిరావా ఏమి? భూచక్రమందలి రాజులల్లరను మా పాదాక్రాంతులయ్యుండా నీవు మాత్రము చక్రవర్తి పదమున విర్రవీగుటంతయు మా వంటి మునుల ఆశ్రమంబులు పాడు చేయుటకేనని ఇది వరకే తెలిసినది కాదురా మునిద్రోహి. చూడుము చూడుము, నిన్నిప్పుడేమి చేసదను? నీవేమొనరించినను ఏమేమొనరించినను మంచిదనుతూ నీకిచ్చి కంబులాడుతూ పొట్టకూటికై వెట్టి చాకరీ చేయో ఆ వశిష్ఠుడు అనుకుంటేవా ఏమి? నీ వనరించు ఈ అపకృతికి ప్రతి విధానం అనరింపకుండుటకు మేమంత అసమర్థులమనుకుంటేవా?
మహాత్మా, ఎరుగక చేసిన అపరాధములు క్షమింపుడయ్యా.
ఓరి వాచాల, ఎరుగవా?
ఎరుగునే.
అపరబ్రహ్మ అయిన ఈ విశ్వామిత్ర మహర్షిన ఎరుగవా? ఎట్లు రాజ్య రాజ్యస్వయంధకారంబు నీదు కనులకెగట్టి.
అవును మహాత్మా.
కానరావో వడలరుంగవో మతిపోయెను దురాత్మ. ఎరుగవా ఎరుగవా తత్పురోహిత వశిష్ఠ తనూజ నాళిక కుంజరని నన్ను దుర్వినయ శీల ఏల ఎరుగవు, మమ్మేల ఎరుగవు చెప్పు మోరే దురీసా.
జగములందు మీ సృష్టి సాగుతుండు శ్వేత పంచాంగమైపోయే బ్రహ్మ సృష్టి. తేజమున మహాత్మా, తేజమున అగ్ని మీతోడ దీడురాక దుర్యసము పేరదాల్చను మహాత్మా, దుర్యసము పేరదాల్చను ధూమరేఖ.
అలాగైనా ఎండ కన్నెరిగిన కుసుమ సుకుమార శరీర లతాంగిని అయిన గాన కళ విలాసనేగు నా ముద్దుల కూతురు ఎన్నడూ రాని రాజువగు నీ వచ్చితివని, ఇంత ఒడిలో వరాల కుప్పను లిఖిత్తువని, ప్రాణములన్నీయో నీపైన నేను అలకొల్పుకొని పరిగెత్తుకుని వచ్చినందుకు వారికి తగిన సత్కారం అలరింపక పగులుతే మమ్ము కూడా గణింపక నాలుక కోయిబోవునది మమ్మెరింగయ్య చేయి దురాత్మ. కుసుమ కోమలులైన రాజబింబాస్తులపై మోమాట మించుకైనను లేక నాలుకలు కోయిబోవునది మమ్మెరింగయ్య చేయి. నీ ముఖము చూసిన కొలది నేయవలసిన అగ్నివలే భగ్గు భగ్గు భగ్గుమని మండుచున్నదిరా నా మనంబు.
నేను తప్పులే అయినా క్షమాగుణ సంపన్నులైన మీ వంటి తపస్సులకు దీర్ఘ కోపము తునదు మహాత్మా. మన విను వినుమా. మన విను వినుమా మమోదయగనుమా తనయునిపై ఇంతటి పగచనునా మన విని వినుమా. మహాత్మా పొగరుగలవో నిన్న చుట పోలుగా, పొగరుగలవో నిన్న చుట పోలుగా, దీనతనుడంగువాని సాధింపదగును. మహాత్మా, పడగనెత్తిన పాము చంపదగుగాని, పడగనెత్తిన పాము చంపదగుగాని, చచ్చిపోయిన దానినే.